Indalwai సమీప ప్రాంతంలో పదహారో తారీఖు రోజు హత్య కేసును ఛేదించిన పోలీసులు మూడు రోజుల్లో నేరస్తును పట్టుకొని రిమాండ్కు తరలిస్తున్న అధికారులు.
మన పోలీస్ పార్టీ అన్ని ప్లేసెస్లో తిరుగుతూ ఉంటే సిక్స్టీన్త్ రోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఒక డెడ్ బాడీ ఉంది indalwai టోల్ గేట్ దగ్గర అనే సమాచారం మేరకు మన వాళ్ళు వెళ్ళి వెరిఫై చేసినప్పుడు ఒక డెడ్ బాడీ సగం కాల్చివేయబడి ఉంది. కొన్ని ఆనవాళ్ళు చూసిన తర్వాత బంధువులను తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది. ఆ గుర్తుపట్టినప్పుడు ఆ మృతుడి పేరు సందీప్ అని తెలిసింది. ఇతను auto driver, twenty eight years, నాగరంలో ఉంటున్నాడు. వివరాలకు వెళ్తే మనకి ఈ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమంటే, ఏదైతే పదిహేనో తారీఖు రోజు ఇతను సందీప్ ఆటో డ్రైవర్ ఒక ఆటోను ఎంగేజ్ చేసుకున్నాడు త్రీ మంత్స్కి. ఇతని ఫ్రెండ్ ఒకతను ఎవరైతే సతీష్ గౌడ్ అని ఇప్పుడు దీంట్లో నేరస్తుడు ఉన్నాడో, ఇతనికి ఒక నాలుగు సంవత్సరాల నుంచి పరిచయం ఇద్దరు కూడా. ఈ ఇద్దరు కూడా ఆ రోజు మార్నింగ్ ఇతను పొద్దున ఆరున్నరకి ఇంటి నుంచి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఇతను పరిచయం, ఇతను కలిసి కలవడం జరిగింది అక్యూజ్డ్ సతీష్ గౌడ్. ఇద్దరు కూడా వెళ్ళేసి వివిధ ప్రాంతాల్లో తిరిగి మార్నింగ్ నుంచి ఈ కంటేశ్వర్ దగ్గర అక్కడిక్కడ లిక్కర్ పర్చేజ్ చేసి తాగడం జరిగింది. మనకన్నీ కూడా వీడియో ఫుటేజ్ అవన్నీ ఉన్నాయి. దాని తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా కామారెడ్డి వెళ్దాం, అక్కడ మంచి బిజినెస్ అవుతుందని చెప్పి ఈ సతీష్ గౌడ్ ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో నమ్మబలికి ఈ సందీప్ని తీసుకొని ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ లిక్కర్ కూడా పర్చేజ్ చేసి తాగడం జరిగింది. వెళ్తూ వెళ్తూ టోల్ గేట్ దగ్గర కూడా దాటడం జరిగింది. అది కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. దాని తర్వాత టోల్ గేట్ దాటి కొద్ది ముందు వెళ్ళిన తర్వాత అక్కడ ఆపి యూరినల్స్ అని చెప్పేసి అతను తీసుకెళ్ళి అక్కడ ఒక థర్టీ మీటర్స్ దూరంలో హైవే నుంచి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చిన్న లోయలాగా ఉంది. దాంట్లో ఇతను యూరినల్ చేస్తున్నప్పుడు తోసేయడం జరిగింది. తోసేసిన తర్వాత ఇతని మీద రాయి ఒకటి, బండరాయి ఒకటి ఛాతీ పైన పెట్టేసి చనిపోయిన నిర్ధారించుకున్న తర్వాత అక్కడ గడ్డి అవన్నీ కూడా సమకూర్చేసి అక్కడ కాలబెట్టడం జరిగింది. కాలబెట్టిన తర్వాత ఈ ఆటోను తర్వాత అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ రెండు తీసుకొని హైదరాబాద్ పారిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడికి మనకు ఈ సమాచారం అన్ని కూడా ఫుటేజెస్ అవన్నీ చూసినప్పుడు లాస్ట్ ఎవరు ఉన్నారు ఇతనితో తిరిగినారనే సమాచారంలో ఈ సతీష్ గౌడ్ని సస్పెండ్ చేసి ఇతన్ని ప్రీవియస్ హిస్టరీ వెరిఫై చేస్తే ఇతని పైన వనస్థలిపురంలో ఒకటి murder for gain murder case కూడా ఉంది, అది పీటీలో ఉంది. దాంతోపాటు టౌన్ ఫోర్లో తర్వాత హైదరాబాద్లో మీర్పేట్ పోలీసులు కూడా దొంగతనం కేసులు ఉన్నాయి. మొత్తం నాలుగు కేసులు ఇతని మీద ఉన్నాయి. ఇతన్ని ఇమీడియట్గా మనం సస్పెండ్ చేయడం జరిగింది. ఒక సరైన సమాచారం ప్రకారం ఇతన్ని మాధవ్ నగర్లో అరెస్ట్ చేసినప్పుడు ఈ నేరాన్ని కన్ఫెస్ చేయడం జరిగింది. అతని నేరస్తుడి కన్ఫెషన్ ప్రకారం అతని దగ్గర నుంచి ఆటో, తర్వాత అదేవిధంగా మొబైల్ ఫోన్ రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్ కూడా మళ్ళీ రికన్స్ట్రక్షన్ టోటల్ సీజ్ చేయడం జరిగింది. ఈ కారణం ఏంటంటే ఈ చంపివేయడానికి కారణం ఇతనికి డబ్బులు అవసరం ఉంది, ఈ ఆటోను అమ్ముకొని డబ్బులు చేసేసుకొని ఉందామని చెప్పేసి ఒకే ఒక కారణంతో ఈ మర్డర్ చేయడం జరిగింది. ఇతను వైఫ్తోని విభేదాలు ఉన్నాయి. చాలా ఐదు సంవత్సరాల నుంచి వైఫ్తో విభేదాలు ఉన్నాయి. వైఫ్ ఏమో వనస్థలిపురంలో ఉంటుంది. ఇతను వైఫ్తోని కొన్ని మూడు నెలల కింద విభేదాలు చేసుకొని ఇక్కడ మూడు నెలల నుంచి వాళ్ళ అమ్మగారైన వాళ్ళ ఇంట్లో నాగారంలో ఉంటున్నాడు. ఇది అక్యూజ్డ్ గురించి. ఇది ఇతన్ని ఆ, పట్టుకోవడంలో S H O town five Gangadhar, C I north rural Srinivas గారు మరియు సిబ్బంది అందరూ కూడా అఫెన్స్ అయినప్పటి నుంచి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దీని కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. అతి తొందరలో with in twenty four అవర్స్లో డిటెక్ట్ చేసినందుకు ఇన్స్పె ఎస్ఎస్ఓని తర్వాత ఇన్స్పెక్టర్ని అభినందిస్తూ వాళ్ళకి సరైన రివార్డ్స్ సిపి గారికి ప్రపోజల్గా పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో ఆ, ఇతన్ని రిమాండ్ చేయడంతో పాటు ఇంకా ఫర్దర్ కూడా మళ్ళీ కస్టడీ తీసుకొని ఫర్దర్ కూడా చేయడం జరుగుతుంది.